రాజశేఖర రెడ్డి పరిపాలన రావాలంటే షర్మిలమ్మకే సాధ్యం. HOPE TV NEWS Porumamilla Y S Rajasekhara Reddy లాంటి పరిపాలన రాష్ట్రంలో అందించాలంటే అది కేవలం షర్మిలమ్మకే సాధ్యమవుతుంది అని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్డి విజయ్ జ్యోతి అన్నారు. శనివారం పోరుమామిళ్లలో ఆమె విలేకరుల సమావేశం నిర్వహించారు. పరిపాలన అంటే లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, భూదందాలు కాదు అని అన్నారు. బద్వేల్ నియోజకవర్గంలో నలుగురు తప్ప బాగుపడింది ఎవరూ లేరన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ అన్వర్ పాల్గొన్నారు.
ఈ రాష్ట్రాన్ని ఒక చేపట్టి ఆధిపత్యం వహించే ఒక కొందరు నాయకులు వాళ్ళు కరెక్ట్గా కేంద్రానికి విభజించే టైంకి కావాల్సినటివి ఏంటి అనేటివి వాళ్ళకు సరిగ్గా చెప్పకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళు కామ్గా ఉన్నారు కాబట్టి మన రాష్ట్రం ఈ రకంగా అయిపోయింది. ఆ రకంగా కాకుండా మన ప్రజలకు మనకు మన రాష్ట్ర ప్రజలకు అవసరాలు ఏంటి, ఇక్కడ ఏ రకంగా అయితే అభివృద్ధి చెందుతుంది అనేది కేంద్రం దృష్టికి తీసుకుపోయే నాయకత్వం మనకు కావాలా. ఈ తప్పకుండా అది షర్మిలా గారు చేస్తారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. కాబట్టి రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా మన బద్వేల్ నియోజకవర్గ ప్రజల్ని, ఈ బద్వేల్ నియోజకవర్గ ఒక నేను ఒక ఓటర్గా నేను అడుగుతా ఉన్నా, మనమందరము ఓటరు ఓట్లు ఓట్లు వేసేటప్పుడు ఆలోచన చేసుకోవాలి, ఎవరి వల్ల మనకు సాయం కలుగుతుంది, ఎవరి వల్ల మేము మేము బాగుంటాం. కానీ తాత్కాలికంగా ఏదో ఒక క్షణం, ఒక పది నిమిషాలు లేకుంటే ఒక రోజు ఆనందం కోసం కాకుండా శాశ్వతంగా ప్ర ఒక సమస్యల పరిష్కారం కోసం కుల మతాలకు అతీతంగా అందరము సంతోషంగా ఆర్థికంగా సంక్షేమం అభివృద్ధి చెందడం కోసం కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పేసి నేను ఈ సమయంలో అందరినీ మీడియా పూర్వకంగా నేను కోరుకుంటూ ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయం అయింది. షర్మిలా గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దానికి కాబట్టి మనం అందరం సహకరించి మన ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి షర్మిలా గారి నాయకత్వంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ, ఇప్పుడు ఈ రకంగా అభివృద్ధి కోసం ఆమె తిరుగుతూ ఉంటే వ్యక్తిగతంగా విమర్శలకు పోయి ఒక ఎవరో వాళ్ళని అద్దెకు తీసుకున్నట్టు తీసుకొని వ్యక్తిగతంగా మాట్లాడటము మరొకసారి నేను అది కరెక్ట్ కాదని ఖండిస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలా, ఓటరుగా ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది, ప్రతి ఒక్కరి సమస్యల మీద అడిగే హక్కు ఉంటుంది. మాకు అభివృద్ధి కావాలి, మిమ్మల్ని ఎన్నుకున్నాం కాబట్టి మమ్మల్ని అభివృద్ధి పరచండి, మాకు అన్ని సౌకర్యాలు ఏర్పరచండి అని అడిగే హక్కు ఉంటుంది. కానీ వ్యక్తిగతంగా మాట్లాడే హక్కు ఎవరికి ఉండదు. కాబట్టి అది ఎవరైతే ఆ రకంగా చేస్తున్నారో అది మానుకొని మా వ్యక్తిగత ప్ర వ్యక్తిగత ప్రయోజనాలు వ్యక్తిగత వాటికి వదిలేసి తన షర్మిలా గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ బద్వేల్ నియోజకవర్గానికి వస్తే తర్వాత అంత రాష్ట్రమంతా కూడా ఏం జరిగింది, ఏమి ఇసుక మాఫియా అంట, లిక్కర్ మాఫియా అంట, తర్వాత ఈ భూ భూ భూములు అసలు ఎవరు ఎవరు ఎవరెవరు స్వాధీనం చేసుకుంటున్నారు, అందరూ బాగుపడటం లేదు, ఆ నలుగురు అన్నట్లు నియోజకవర్గానికి నలుగురు నలుగురు బాగుపడతా ఉన్నారు, కానీ మిగతా వాళ్ళు ఎవరూ బాగుపడలేదు. అదైతే ఒక రికార్డుల ప్ర పూర్వకంగా కూడా ఉన్నాయి. కానీ ఇది ఒకసారి ఆలోచన చేసి న్యాయంగా ఏ పాలన జరుగుతుంది అన్నట్లు ఆ ప్రజలందరూ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని, షర్మిలా గారి నాయకత్వాన్ని బలపరచాలని, కాంగ్రెస్ పార్టీనే కరే సరైన పార్టీ, రా అది ఒక అది నేషనల్ పార్టీ కాబట్టి తల్లి లాంటి పార్టీ. పూర్వము కాంగ్రెస్ అది ప్రభుత్వము మనము స్వాతంత్రం రాకముందు నుంచి ఆ పార్టీ ద్వారానే మనం స్వాతంత్రాన్ని పో పోరాడుకున్నాం కాబట్టి ఆ పార్టీని గౌరవించి ఆ పార్టీకి ఓటు వేసి షర్మిలా గారి నాయకత్వాన్ని తన తర్వాత ఆమెను ముందుంచి మనమందరం మన అభివృద్ధిని మనం చేసుకోవాలని చెప్పి ఈ సమయంలో అందరినీ కోరుకుంటూ ఉన్నాను. నా వచ్చిన వెంటనే మరొకసారి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తి.